యశోదా, ఏం జరిగింది? ఏం చూస్తున్నావు నువ్వు?
అది అక్కడ
అది అది ఏంటి యశోదా?
అక్కడ నేను అక్కడ
ఏంటి
గణపతి కూర్చుని ఉండడం చూశానండి.
నువ్వు గణపతిని ఇక్కడ కూర్చోవడం చూసావా?
అదే గణపతి, పరమేశ్వరుడు ఇంకా గౌరీమాతల కుమారుడు.
ప్రథమ పూజ్యులైన ఆ గణపతినా?
అంటే ఆ గణపతికేనా పెద్ద చెవులుంటాయి, ఇంకా పొడవైన తొండ ఉంటుంది?
ఆ గణపతి స్వామిని ఇక్కడే కూర్చున్నారు. అవునండి, నేను నిజం చెప్తున్నాను. అది కూడా ఎవరికో దర్శనం ఇవ్వడానికి తొందరలో ఉన్నట్టుగా. బాగా నవ్వండి ఇద్దరు. నేను ఏది చెప్పినా హేళన చేయడానికే ఉంటారు మీరిద్దరు.
యశోదా, ఆయన గణాధిపతి గణేశుడు. ఆయన కైలాసం వదిలి మన దగ్గరికి ఎందుకు వస్తారు యశోదా?
అయినా ఒకవేళ వస్తే నన్ను కలవకుండా ఎలా వెళ్తారు నాన్న?
నువ్వు గణపతి స్వామి గురించి ఆలోచిస్తూ ఉండి ఉంటావు. ఆ కారణంగానే ఖాళీగా ఉన్న ఈ మందిరంలో ఆయన్ని ఊహించుకున్నావు.
అరే, సాక్షాత్తు ఆయన ఇక్కడ కూర్చుని ఉండడం చూశానంటుంటే అలా ఎలా ఊహించేసుకుంటాను?
అమ్మా, ఆయన మళ్ళీ కనిపిస్తే నన్ను కూడా పిలువు. నాకు కూడా ఆయన పెద్ద పెద్ద చెవులను ముట్టుకొని చూడాలని నా కోరిక. ఆయన తొండంతో ఆడుకోవాలి.
ఇది కూడా అయ్యుండవచ్చు. ఆయన ఉన్నట్లు ఈ బృందావనంలో మన కొత్త జీవితానికి ఆయన పేరుతో మొదలు పెట్టడానికి శుభసూచకం కావచ్చు.
అదే అయ్యుండొచ్చు. చూడండి, వంటగదిలోకి వెళ్ళి ప్రథమ పూజ గణపతిని తలచుకుని నేను ఆయనకి కాస్త నైవేద్యం చేస్తాను. అప్పుడు బావుంటుంది.
అయితే చాలా రుచికరమైన వంటకాలు కూడా తయారు చేయాలమ్మా. ఆయన కడుపు చాలా పెద్దది కదా.
నువ్వేమీ ఆలోచించకు కన్నయ్య, నేను బోలెడన్ని వంటకాలు చేస్తాను.
అధికంగానే కాదమ్మా, అనేక రకాలు చేయాల్సి ఉంటుందమ్మా. ఆయనకు పాయసం, పూరీలు, కూర, పప్పు, అన్నం, గారెలు, బోల్డన్ని లడ్డూలు కూడా చేయాల్సొస్తుంది. నువ్వేగా చెప్పావు మోదకాలు లడ్డూలు గణపతి స్వామికి చాలా ఇష్టమని.
నాకు నాకు ఈ వంటకాల సువాసన ఎక్కడి నుంచి వస్తుంది? అది మరీ ముఖ్యంగా లడ్డూల్ది.
హే నారాయణ! ఏమండి, త్వరగా ఇటు రండి.
ఏమైంది యశోదా?
ఎన్నెన్ని వంటకాలు! ఇప్పుడు చెప్పండి, ఇక్కడేమీ లేవు, ఇదంతా నా ఊహేనని. హా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆ గిన్నెలో సగం పాలు తప్ప ఇంకేమీ లేవు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
ప్రభూ, ఇవన్నీ ఎలా జరిగాయి ప్రభూ?
పొరపాటున గణపతి మాట విని నేను కాస్త ఎక్కువగానే ఉత్సాహపడినట్లున్నాను. నా ఆలోచనలను బట్టి ఈ నైవేద్యం తమంతట తామే వచ్చేసినట్లున్నాయి. కానీ అమ్మ దీన్ని సంబంధం నాతో కలపకుండా ఉండాలి.
అందులోనూ ఇవన్నీ కూడా అవే. కన్నయ్య ఏమేం చెప్పాడో అవి. ఇవన్నీ ఎవరు చేశారు? అవి కూడా ఎన్నెన్నంటే మొత్తం ఊరంతా తిన్నా కూడా ఇంకా మిగిలిపోతుంది.
నాన్న చూసుకోండి.
శ్రీమన్నారాయణుడు ఒక్క రాత్రిలో మొత్తం ఊరినే తీసుకురాగలిగారు. ఆయనకి ఈ ఆహార పదార్థాలు ఏర్పాటు చేయడం పెద్ద కష్టమేమీ కాదు. యశోద, అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. స్వామి కోరుకునేది ప్రయాణం చేసి వస్తున్న తన భక్తులకు ఏమాత్రం కష్టం కలగకూడదని. అందుకనే వారి ఆకలి తీర్చడం కోసం ఆహార ఏర్పాట్లు ముందుగానే చేసుంటారు.
కన్నయ్య అమ్మా, నేను గణపతిని.
గణపతి స్వామి,
అమ్మా.
యశోద, ఏంటి నువ్వు అనేది?
గణపతి మనింట్లోనే ఉన్నారండి, ఇక్కడే ఉన్నారు. నన్నిప్పుడే పిలిచారు కూడా.
నీకేదో భ్రమ కలిగి ఉంటుంది. ఇక్కడ అసలు ఎవరూ లేరు.
అవునా? శ్రీమన్నారాయణుడు నందభవనం లాంటి ఇల్లుని కట్టించగలిగినప్పుడు, గోకుల వాసులకు భోజనం ఏర్పాటు చేయగలిగినప్పుడు గణపతి స్వామి ఇక్కడ ఉండకూడదా?
నాన్న, అమ్మంటున్నది ఏదో కారణం తప్పకుండా ఉండే ఉంటుంది కదా. అమ్మ ఎప్పుడూ అసత్యం చెప్పలేదు కదా.
చూడండి, వినండి వాడి మాట. ఇప్పుడు మీ కొడుకు కూడా మీలాగే వేళాకోళం చేస్తున్నాడు. అవునా? ఎప్పుడు అంటే అర్థమేంటి? నేనెప్పుడు అబద్ధం చెప్పను.
అసలు నిజం ఏమిటంటే, గణపతి నన్ను కన్నయ్యకు అమ్మా అని పిలిచాడు.
కానీ అమ్మ, గణపతి ఉన్నారంటే మరెక్కడున్నాడు? మరెందుకు కనిపించడం లేదు ఆయన మనకి?
జలంలో ఉన్నాను, నన్ను బయటికి తీయండి.
యశోద, ఏం చేస్తున్నావు నువ్వు?
గణపతి జలంలో ఉన్నానని చెప్పాడు.
జ జలం లోపల?
ఒకవేళ బయట ఉన్న కుండలో లేడు కదా?
అరే యశోద,
అంటే గణపతి అమ్మతో దాగుడుమూతలాడుతున్నారన్నమాట.
అరే యశోద, చెప్పేది విను ముందు. యశోద,
ఒకవేళ పెద్ద గంగాళంలో అయితే లేరు కదా?
యశోద, ఇదంతా నీ భ్రమ అంతే. గణపతి కుండలో ఎందుకుంటారు అసలు?
అమ్మా, నన్ను జలంలోంచి త్వరగా బయటికి తీయండి.
విన్నారా? విన్నారా మీరు? స్వరం ఇక్కడి నుంచే వస్తోంది.
యశోద, నీతో చెప్పాను కదా నేను, ఇదంతా నీ భ్రమని.
కానీ నేను స్వరం విన్నానండి.
అమ్మకి నేను సాయం చేయాల్సిందే.
నేను నిజంగానే భ్రమపడుతున్నానా? ఇదంతా భ్రమేనా? ఏమవుతోంది నాకు?
అమ్మ, ఒకవేళ గణపతి మనింటి జలంలో ఉండకపోవచ్చు కదా, ఎక్కడో బయట నుంచి వస్తుందేమో.
నువ్వు కూడా అమ్మ మాటకు వత్తాసు పలుకుతున్నావా?
నారాయణుడికి అనేక అనేక ధన్యవాదాలు. ఒక్కరైనా ఉన్నారు నా మాట నమ్మేవారు.
ఎప్పటికీ నమ్ముతానమ్మా. పదమ్మా, మనం బయటికెళ్ళి చూద్దాం.
ఆ.
నందరాజా, నందరాజా,
యశోద గారు,
మీరందరూ ఇక్కడ ఏంటి విషయం?
ఏ అద్భుతం ఇక్కడ జరుగుతుందో మాకు నమ్మకం కలగడం లేదు నందరాజు.
అచ్చం గోకులంలో లాగానే సౌకర్యాలన్నీ లభించాయి ఇక్కడ. మీరు చెప్పింది నిజమే యశోదక్క గారు. శ్రీమన్నారాయణుడు మన వెంటే ఉన్నాడు.
అందుకే ఈ సందర్భంలో ఉత్సవం జరుపుకోవాల్సిందే అనిపించింది.
శ్రీమన్నారాయణుడు మనం ఉండటానికి ఏర్పాటుతో పాటు ఈరోజు భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు మనమందరం కలిసి నందభవనంలోనే భోజనం చేద్దాం.
స్వామినారాయణ భగవానుడికి జై
జై.
జై.
యశోదామాత, నేనింకా జలంలోనే ఉన్నాను. యశోదామాత, నన్ను ఇక్కడి నుండి బయటికి తీయండి.
అమ్మా, ఇక్కడ బావిలో ఎవరో ఉన్నారు.
గణపతి వారే అయి ఉంటారు.
గణపత
బావిలోనా?
అవును, యశోద ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గణపతి ఈ ప్రాంతంలోనే ఎక్కడో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అమ్మా, అది నేనే కదా?
అరే, మీరందరూ ఏం చూస్తున్నారు? నేను చెప్పాను కదా, గణపతి ఇక్కడే ఎక్కడో ఉన్నారు. బావి, నది, కోనేరు, దగ్గరలోని నదిలో కూడా ఉండొచ్చు. చెరువులో ఖచ్చితంగా ఉండే ఉంటారు. నేను ఇప్పుడే వెళ్ళి వెతికి చూస్తాను.
అమ్మా, నేను వస్తాను.
పద.
యశోద, మనమందరం కలిసి వెతుకుదాం.
మనందరం కలిసి వెళ్దాం.
అవునవును, మేమంతా కలిసి వెతుకుతాం.
పద.
ఆగండి నందా, యశోదకి స్వరం వినిపిస్తున్నది అది గణపద్దేనని ఎలా తెలిసింది? అది కంసుడు వేసిన మరో పన్నాగం అయి ఉండొచ్చు కదా. ఏ విధంగా గోకులానికి రాక్షసులను పంపించాడో అలాగే మాయారులను పంపించి ఉండొచ్చు కదా. వాడే తన స్వరంతో మాట్లాడి మనల్ని ఆకర్షితులను చేస్తున్నాడేమో.
ఆ విష్ణు అవతారం. అతని పేరేంటి? ఆ కృష్ణుడు. వినండి, గోకులాన్ని వదిలి బృందావనంలోని అడవుల్లో దాక్కున్నాడట. నాకైతే అనుమానంగా ఉంది, ఇతనేం విష్ణు అవతారుడని. తన గ్రామస్తులను రక్షించడానికి కొంచెం కరువు, ఇంకా తోడేళ్ల దాడికి భయపడి పారిపోయాడు.
చూస్తుంటే కృష్ణుడు భయానికి చతురత మీ తోడుగా ఉండడం లేదనుకుంటానయ్యా. నిజంగానే భయపడి పారిపోవాలనుకుంటే చాలా దూరంగా వెళ్ళిపోయేవాడు. కాశీకో కాంచీపురానికో. బృందావనం అంటే మధురకు దగ్గరలోనే ఉన్నాడు. మీ గుప్తచరులు గోకులవాసులను చివరిసారిగా ఎక్కడ చూశారు దుర్జన? ఎందుకంటే నాకు పూర్తి నమ్మకం ఉంది, అన్నయ్యకు ఆశకు అనుగుణంగా వాళ్ళు బృందావనంలో అడవిలో ఆకలితో అలమటిస్తూ ఉండుండరు.
చెప్పు.
మహారాజా, వాళ్ళు తమ ఏర్పాట్లు ముందుగానే చేసుకున్నారు. ఒక్కరోజులోనే ఎత్తైన భవనాలు, మంచి ఇల్లు ఏర్పడిపోయాయి. అక్కడ అక్కడ అన్ని సౌకర్యాలు గోకులం లాగానే సమృద్ధిగా ఉన్నాయి మహారాజా.
చూసారా మహారాజా, మీరనుకుంటున్నారు కృష్ణుడిపై దృష్టి పెట్టి ఉన్నారని, కానీ సత్యమేంటంటే తనే మీ మీద దృష్టి ఉంచాడు.
మీరు చెప్పింది వాస్తవం అన్నగారు. మనం ముందు వెనక ఏమీ ఆలోచించకుండా ఆ కొలంలోకి దిగకూడదు.
అమ్మా, గణపతి స్వామిని ఎందుకు ప్రార్థించవు? ఆయన ఉన్నట్లు ఏదైనా ప్రామాణికాన్ని ఇవ్వమని, ఆయన దగ్గరకు చేరుకునే దారిని చూపమని.
అవును, ఇది సరైన పనే.
అవును, ఇది సరైన పనే.
ఎంత తెలివైనవాడో నా కన్నయ్య. గణపతి, నిజంగానే మీరు నన్ను పిలిస్తే గనక ఏదో ఒక రుజువు చూపించండి. వీళ్ళందరికీ కూడా నమ్మకం కలుగుతుంది. నా విన్నపం ఆలకించండి గణపతి.
ఏమంటున్నారు గణపతి? ఇక మీ దాగుడుమూతలాటని కట్టిపెట్టండి. మాకేదో ఒక సంకేతం ఇవ్వండి. మీరందరూ ఎందుకు భయపడిపోతున్నారు? ఇది గణపతి స్వామి వాహనం కదా, మూషికరాజు. గణపతి మీ విన్నపం వినేశాడమ్మా, సంకేతం ఇచ్చేశాడాయన.
పదండి, వెళ్ళి చూద్దాం మూషికరాజు ఎక్కడిదాకా తీసుకువెళ్తారు. ఈ మూషిక మహారాజు ఎక్కడా? యశోద, నీకేదైనా వినిపిస్తుందా?
అవునండి, నాకు చాలా దివ్యమైన అనుభూతి కలుగుతోంది. ఖచ్చితంగా గణపతి మనకు ఇక్కడే దొరుకుతారని.
మూషికరాజుతో సందేశం పంపించి ఇక్కడి వరకు రప్పించావు. ఇక మాకు కనిపించండి గణపతి స్వామి, మిమ్మల్ని కలవాలి.
అమ్మా, ఇక్కడి దాకా వచ్చావు. ఇప్పుడైనా నన్ను జలంలోంచి బయటికి తీయండి.